నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ స్నేహితురాలి లేఖ. రచించిన వారు సుజనా నమని గారు. ప్రియమైన నేస్తానికి, ఎలా ఉన్నావే సిరి? నీకిప్పటికే తెలిసి ఉంటుంది మన రాధ అత్తింటి పోరు పడలేక ఊరేసుకున్న సంగతి. మనమెప్పటికీ ధైర్యస్తురాలు అని మెచ్చుకునే సుధా బాస్ హరాస్మెంట్ భరించలేక తనువు చాలించిన సంగతి. ఎక్కడికెళ్ళినా నలుగురం ఉంటే మనమెప్పుడు ఇద్దరమైనాం. అసలెందుకిలా చేశారు? కనీసం వారి బాధ మనతో పంచుకున్నా ఏదైనా పరిష్కారం ఆలోచించే వాళ్ళం కదా. ఎన్నిసార్లు మనం స్నేహితురాలికి లేఖ అని మెయిల్స్ పంపించలేదు? అది చదువుకుని ఎంత మురిసిపోయేవాళ్ళం. అలా బాధ చెప్పినా బావుండేది. వీళ్ళిద్దరే కాదు, పేపర్ తెరవగానే రోజు ఇలాంటివెన్నో చూస్తున్నాం. కొన్నైతే చిన్న చిన్న కారణాలకే అమ్మ కోప్పడిందనో, నాన్న మందలించాడనో, అక్క తిట్టిందనో, డబ్బులు ఇవ్వలేదనో ఇలా చెప్పుకుంటూ పోతే కోకెలలు. చాలా వరకు క్షణికావేశంలో ప్రాణం తీసుకున్న వారే ఎక్కువ. నిజానికి జీవితం ఒక యుద్ధం, దేవుడు సృష్టించిన నాటకం. ఇందులో గెలుపోటములు, జయాపజయాలు అన్నీ దైవలీలలు. నీకు తెలుసా, సాధారణంగా ఒక మనిషి ఎక్కువలో ఎక్కువ డెల్ నొప్పి మాత్రమే భరించగలడట. కానీ ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే అమ్మ 57 డెల్ భరిస్తుందట. ఇది 20 ఎముకలు ఒకేసారి విరిగే నొప్పికి సమానమంట. అలాంటి జీవితాన్ని క్షణంలో అంతం చేసుకోవడం ఎంత అమానుషం. భయంకరమైన పక్షవాతపు స్ట్రోకుతో సహా తప్పి 20 రోజుల తరువాత కళ్ళు విప్పిన జీన్ డామినిక్ తన ఎడమ కన్ను తప్ప మిగతా శరీరమంతా అచేతనమైపోయిందని తెలుసుకుని కదిలే ఒక్క కనురెప్పతో జీవితాంతం పక్క మీద అలా పడి ఉండకుండా పుస్తకం రాయాలనుకుని అసిస్టెంట్ ఒక్కో ఆల్ఫాబెట్ చెబుతుంటే సరైన అక్షరం వచ్చినప్పుడు రెప్ప అల్లాదించేవాదట. ఈ విధంగా 2 మిలియన్ కనురెప్పల కదలికతో తయారైన The Diving Bell and the Better Fire మార్కెట్లో విడుదలై సంచలనం సృష్టించింది. చిన్న చిన్న కారణాలకే ఆత్మహత్య చేసుకుందామనుకునేవారు ప్రేరణ పడాల్సిన యథార్థ గాథ ఇది. ఇలా చెప్పుకుంటూ పోతే వికలాంగులు, మానసిక వికలాంగులు ఎందరో. వాళ్ళకన్నా మనకి దేవుడు ఎన్ని రెట్లు మేలు చేశాడు. అసలు మానవ ప్రవృత్తే చిత్రమైనదేమో. నీళ్లలో మునిగితే నీళ్లది, రాయి తగిలితే రాయిది తప్పంటారు. ఆఖరికి ఏం చెయ్యలేని, చావలేని, చేతకాని చవటైనా తనను పుట్టించిన దేవునిదో లేదా తలరాతనో తప్పు అంటాడు గాని అసలు తన తప్పులను మాత్రం ఎప్పుడూ ఒప్పుకోడు. చావు అన్ని సమస్యలకు పరిష్కారం కాదని వీరికి చాటి చెప్పాలి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఇటీవల ఎవరో ఇలా ఆత్మహత్య చేసుకోవాలని అనుకునే వాళ్ళు వారిని కలిస్తే వారికి కౌన్సిలింగ్ ఇస్తామని విన్నాను. అలా ప్రపంచంలో ఎందరో ఉన్నారు. అందరికీ ఈ సౌకర్యం అందాలంటే మనలాంటి వారిమెవరైనా మన చేతిలోని సహాయం చేస్తే ఒక జీవితాన్ని నిలబెట్టిన వారిమవుతాం. మానవ జన్మకొక్కదానికే ఆలోచించే శక్తి, మాట్లాడే శక్తి లాంటి ఎన్నో అద్భుత శక్తులిచ్చాడు దేవుడు. అందుకే ఇక ముందు రైతు ఆత్మహత్యలే గాని ఎటువంటివి లేకుండా మనం ఒక సంఘంగా ఏర్పడి మన వంతు ప్రయత్నం చేద్దాం. దీనికి నీ సహకారాన్ని ఆశిస్తూ మీ ప్రియనేస్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.